హాయ్ వ్యూవర్స్, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే టూ బీ అయితే టూ బిహెచ్కే అయితే సేల్కి అయితే ఉన్నాయండి. మనకు కన్స్ట్రక్షన్లో ఉంది ఇది. మనకు ఇందులో అయితే ఫైవ్ ఫ్లోర్స్ అయితే స్లాబ్ అయిపోయింది. మీకు నేను క్లియర్గా డీటెయిల్ చెప్తాను, వీడియో మొత్తం చూడండి. మన కన్స్ట్రక్షన్లో ఉంది, ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే మీకు అయిపోతుంది. మీకు ఇలా కావాలనుకున్న వాళ్ళైతే వీడియో మొత్తం చూడండి, నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి హెచ్ఎండిఏ అప్రూవల్లో ఉంది. మనకు చూసుకోవచ్చు, ఇటైతే ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది ముందట. నేను క్లియర్గా డీటెయిల్ చెప్తాను, ఒకసారి లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను కన్స్ట్రక్షన్ ఎట్లా ఉంది, ఏమి ఏ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మనకి ఇది హెచ్ఎండిఏ అప్రూవల్ పర్మిషన్. ఇది ఫైవ్ ఫ్లోర్స్ వరకు అయితే మనకు పర్మిషన్ ఉంటుంది. Clear title property. మీకు టూ సైడ్ రోడ్డు ఉంటుంది. మీకు ఇటు సైడ్ ఒక రోడ్డు ఉంటుంది, ఇది ఒక రోడ్డు, మళ్ళీ అటు బ్యాక్ సైడ్ కూడా రోడ్డు ఉంటుంది. టూ సైడ్ రోడ్డు ఉంటుంది బిల్డింగ్కి అయితే. మనకు చూసుకోవచ్చు, ఇదంతా చుట్టూ అయితే సెట్ బ్యాక్స్ అయితే ఉంటాయి. మనకి హెచ్ఎండిఏ పర్మిషన్ కాబట్టి క్లియర్ టైటిల్ Flats అండి. మీకు ఎనీ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మనకు ఇటు సైడ్ అయితే స్టెప్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది వాచ్మెన్ రూము. మనకు ఇక్కడైతే లిఫ్ట్ వస్తుంది. ఇక్కడ లిఫ్ట్, మీకు అన్ని పార్కింగ్ కూడా ఉంటాయి. టోటల్గా మనకు ఫ్లోర్కి వచ్చేసి త్రీ ఉంటాయి. మీకు అది కూడా రోడ్డే. మీకు పైన పైకి వెళ్ళిన తర్వాత అది కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. చుట్టూ అయితే మీకు Residential ఏరియానే ఉంటుంది. ఒకసారి అయితే పైకి వెళ్ళి చూద్దాం. చూసుకోవచ్చు, మీకు ఇటు సైడ్ ఒక ఫ్లాట్ వస్తుంది, ఇటు సైడ్ ఒక ఫ్లాట్ వస్తుంది, మీకు అటు సైడ్ ఒక ఫ్లాట్ ఉంటుంది. మీకు ఇందులో ఈస్ట్ వెస్ట్ అయితే Flats అయితే ఉంటాయి. మీకు ఇటు మనకు ఈస్ట్ సైడ్ ఉంటుంది, వెస్ట్ సైడ్ ఉంటుంది, చూసుకోవచ్చు. మనకు స్టార్టింగ్లో ఉంది కాబట్టి కొంచెం ప్రైస్ కూడా తక్కువ ప్రైస్లో వస్తుంది. మీకు ఈ ఫ్లాట్ చూసుకుంటే ఇటు సైడ్ రోడ్ వస్తుంది, మీకు ఆ ఫ్లాట్ చూసుకుంటే అటు సైడ్ రోడ్డు ఉంటుంది, మిడిల్లో ఒక ఫ్లాట్ ఉంటుంది. మీకు లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అయితే ఎస్ఎఫ్ట్ అయితే ఉన్నాయి ఇందులో. మీకు ఇటు సైడ్ అయితే ఈస్ట్ వస్తుంది. సో లోపలికి వెళ్ళి చూసాం. ఇక్కడ మనకు క్లియర్గా ఎక్కడెక్కడ ఏముంటుంది అని చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫ్లాట్ చూద్దాం. మనకి ఇటు సైడ్ రోడ్డు ఉంటుంది కాబట్టి మనకి ఇది టోటల్గా అయితే five floors building, five floors permission ఉంటుందండి. మనకు లొకేషన్ వచ్చేసి kukatpally Pragathi నగర్లో వస్తుంది. సేమ్ ఈ ఫ్లోర్లో ఈ సైడ్ ఎలా ఉంటుందో పై ఫైవ్ ఫ్లోర్స్ వరకు సేమ్ ఉంటుందండి. మీకు ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఏమన్నా ఇందులో చేంజెస్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు చేంజెస్ చేసుకోవచ్చు. ఇంకా వాల్స్ లోపల మొత్తం అయిపోలేదు కాబట్టి ఒక సిక్స్ మంత్స్లో మీకు హ్యాండ్ ఓవర్ పొజిషన్ వస్తుంది. ఆల్మోస్ట్ త్రీ ఫ్లోర్స్ వరకు అయితే మీకు బ్రిక్ వర్క్ అయిపోయింది. చూడు, ఇటు సైడ్ రోడ్డే. మీకు వెంటిలేషన్ పరంగా ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. మీకు చుట్టూ సెట్ బ్యాక్ వెళ్తారు కాబట్టి వెంటిలేషన్ ఉంటుంది. మనకు లొకేషన్ వచ్చేసి kukatpally Pragathi నగర్లో వస్తుందండి. ప్రగతి నగర్లో మీకు కాకతీయ కాకతీయ హిల్స్ దగ్గర వస్తాయండి. కాకతీయ హిల్స్ నుంచి లెఫ్ట్కి వస్తే ప్రగతి స్కూల్ ఉంటుందండి. ప్రగతి స్కూల్ నియర్ బై వస్తుంది. ప్రగతి స్కూల్ నియర్ వస్తుందండి.
చూసుకోవచ్చు. ఇది ఇదొక మోడల్ మనకి ఈస్ట్ ఫేసింగ్ ఇది. మనకి ఇందులో అయితే eleven hundred twelve hundred S F T అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ప్రైస్ కావాలంటే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుండా కూడా కాల్ చేసి తెలుసుకోవచ్చండి. మనకి టూ బిహెచ్కే, ఇందులో టూ బెడ్రూమ్స్, టూ వాష్రూమ్స్, ఒక వాష్ ఏరియా, హాలు. మీకు మోడల్ ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు వాల్స్ అయిపోయినాయి. ఇందులో బ్రిక్ వర్క్ అయిపోయింది. మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయిందండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది వర్క్ అయితే. మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తుంది. మీకు కొత్త Flats అనేది తక్కువగా ఉన్నాయండి. మీకు ప్రగతి నగర్ ఎండింగ్కి వెళ్ళకుండా మిడిల్లోనే వస్తుంది కాబట్టి మీకు ప్రగతి నగర్ కాకతీయుల దగ్గర వస్తుందండి. మనకు ప్రగతి నగర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ వరకు ఉంటుందండి. Eight hundred meters one kilometer వరకు ఉంటుంది. మీకు ఇంకో ఫ్లాట్ కూడా చూపిస్తాను. ఫ్లోర్కి వచ్చేసి త్రీ ఉన్నాయి, త్రీ Flats ఉంటాయి. మాకు టోటల్గా మనకు త్రీ Flats ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. ఇటు సైడ్ ఒక ఫ్లాట్ వస్తుంది. ఆ ఫ్లాట్కు అటు సైడ్ మీకు రోడే ఉంటుంది. మీకు eleven hundred twelve hundred S F T వస్తాయి. మీకు ఇక్కడైతే లిఫ్ట్ వస్తుంది. ఇదైతే లిఫ్ట్ మీకు చూసుకోవచ్చు. ఇది ఒక ఫ్లాటు. మీకు అటు సైడ్ అది రోడ్డు ఉంటుంది, చూపిస్తాను అది కూడా. మీకు వెంటిలేషన్ పరంగా అయితే బాగుంటుందండి. టోటల్గా మనకి ఇది సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ఫ్లోర్కి వచ్చేసి త్రీ వస్తున్నాయి. టోటల్గా ఫిఫ్టీన్ Flats మీకు. మీకు ఇది కిచెను. మీకు అటు సైడ్ వచ్చేసి మీకు బాల్కనీ, వాష్ ఏరియా అటు సైడ్ వస్తుంది. ఇదంతా డైనింగ్ ఏరియా చూసుకోవచ్చు. స్పేషియస్గా ఉంటుంది. మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అంటే చాలా స్పేషియస్గా వస్తుంది. నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది ఎస్ఎఫ్టీకి ఎంత చెప్తారో చెప్తాను, క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. మీకు ఏం అర్థం కాకుండా కూడా కాల్ చేసి తెలుసుకోవచ్చండి. మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇది కామన్ టాయిలెట్. ఇది ఒక బెడ్రూము. మీకు టూ సైడ్ బిల్డింగ్కి టూ సైడ్ రోడ్డు ఉంటుంది. kukatpally Pragathi నగర్లో వస్తుందండి. ప్రగతి నగర్ కాకతీయ హిల్స్ దగ్గర వస్తుందండి. కాకతీయ హిల్స్ దగ్గర ప్రగతి స్కూల్ అని ఉంటుంది. ప్రగతి స్కూల్ దగ్గర వస్తుంది. మీకు ఇటు కూడా ఒక గేట్ ఉంటుంది. ఇది కూడా రోడ్డే. మనకు ఫార్టీ ఫీట్స్ రోడ్స్ ఇవి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, చూడొచ్చు. ఇవన్నీ ఇండివిజువల్ House ఉన్నాయి పక్కన. ఇంకేం డీటెయిల్స్ అర్థం కాకుండా కాల్ చేసి తెలుసుకోవచ్చండి. నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మనకు ఒక సిక్స్ మంత్స్లో హ్యాండ్ ఓవర్ ఇచ్చేస్తారు. ఫైవ్ సిక్స్ మంత్స్లో అయిపోతుంది. ప్రజెంట్ ఇప్పుడు తీసుకుంటే కొంచెం ప్రైస్ కూడా తక్కువలో వస్తుంది మీకు. ఆల్మోస్ట్ మీకు ఇప్పుడు ఇప్పుడైతేనే ఉన్నాయి, కొన్ని రోజులు అయితే అయిపోతాయి. ఎందుకంటే మనకి ఏరియాలో Flats అనేది లేవు, దొరకట్లేదు. ఆల్మోస్ట్ మీకు ఆ బాచుపల్లి రోడ్కి వరకు వెళ్ళాల్సి వస్తుంది.
ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకపోతే కాల్ చేయండి. మీకు కింద పార్కింగ్ కూడా చూపించాను కదా, మీకు కార్ పార్కింగ్ ఉంటుంది, lift, power backup, C C cameras, amenities పరంగా అన్నీ ఉంటాయండి. Watchman room. Okay viewers, thank you for watch. Set back పరంగా కూడా చూసుకోవచ్చు, మీకు ఇంత సెట్ బ్యాక్ వస్తుంది. మీకు పక్కనే కూడా మళ్ళీ హెచ్ఎండిఏ బిల్డింగ్ కాబట్టి చాలా గ్యాప్ ఉంటుంది, వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. Okay viewers, thank you for watching. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీకు అక్కడ బోరు కూడా ఉందండి, బోరు వాటర్ పరంగా బోరు మంజీరా కూడా ఉంటుంది ఏరియాలో. Thank you for watching. ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మీకు ఎవ్రీ టైం నోటిఫికేషన్ వస్తుంది మేము పెట్టే వీడియో.